भाई आपके पास तो नहीं है, थोड़ा आवाज दो भाई। Free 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 रिहाई करो, रिहाई करो। Free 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 free. ఖండించండి పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులను, ఖండించండి పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులను. పాలస్తీనా, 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 పసి పిల్లలపై ఇజ్రాయెల్ దాడులను ఖండించండి. పసి పిల్లలపై ఇజ్రాయెల్ దాడులను, పసి పిల్లలపై ఇజ్రాయెల్ దాడులను, పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులను. పాలస్తీనా, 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 పాలస్తీనా చిన్నారులపై ఇజ్రాయెల్ దాడులను ఖండించండి. పాలస్తీనా చిన్నారులపై ఇజ్రాయెల్ దాడులను. పాలస్తీనా, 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 పసి పిల్లలపై ఇజ్రాయెల్ దాడులను. ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో! Free, free! Free, free! Free, free! Free, free! ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో! Free, free! Free, free! Free, free! రిహాయి కరో, రిహాయి కరో, రిహాయి కరో, రిహాయి కరో. పోరాటం పాలస్తీనా ప్రజలకు అండగా, పోరాటం పాలస్తీనా ప్రజలకు అండగా పోరాటం అమెరికా ఇజ్రాయెల్ దాడులకు వ్యతిరేకంగా, పోరాటం అమెరికా ఇజ్రాయెల్ దాడులకు వ్యతిరేకంగా. Free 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 free. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. Free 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 free. आवाज दो भाई, आवाज नहीं आ रही भाई, आवाज दो भाई, आवाज दो, आवाज दो। We support Palestine. Support, we support. We support Palestine. We support Palestine. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, పోరాటం ప్రపంచ శాంతికై.
KHAMMAM లో జరుగుతున్న నిరసన ర్యాలీకి KHAMMAM జిల్లా వ్యాప్తంగా వైద్యులందరూ కూడా తరలివచ్చారు. దీనికి సంబంధించి ప్రముఖ సామాజిక ఉద్యమకారులు, ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ గోపీనాథ్ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, దీన్ని ఏ విధంగా భావించారు?
పాలస్తీనా మీద ఇజ్రాయేలు, అమెరికా కలిసి చేసే దాడులు చాలా దుర్మార్గమైనవి, మానవాళికి సిగ్గుచేటైన విషయాలు. పిల్లల్ని చంపడం అనేది అంతకన్నా క్రూరమైంది. యుఎన్ఓ, యూనిసెఫ్ ఆర్గనైజేషన్ మొత్తం కూడా, ప్రపంచ ఆర్గనైజేషన్ మొత్తం కూడా ఖండం చేస్తున్నాయి. ఈ కండెమ్నేషన్ లో ఇజ్రాయేల్ సిగ్గుపడైనా కూడా వెనకలేదు. ఆహార పొట్లాలు అందించట్లేదు, ఆహార క్యూలో తెలిసిన వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. కాబట్టి ఇవి ఇమ్మీడియట్ వెంటనే ఆఫ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
కదిలి రావడం వెనక మీరు ఎలా ఎలా పనిచేస్తున్నారు? ఇంతమంది ఎలా కదిలి అసలు KHAMMAM లో?
ఇది ఒక నెల రోజుల నుంచి ప్లాన్ చేయడం జరిగిందండి. దాదాపు అన్ని రకాల ప్రజలని, న్యాయవాదులు, డాక్టర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, స్టూడెంట్స్ ఫెడరేషన్లు, యూత్ ఆర్గనైజేషన్స్, అన్ని రాజకీయ పార్టీలు అందరినీ కలవడం జరిగింది. అందరినీ కలిపి ఈ రకంగా ఈ రోజున సక్సెస్ఫుల్ గా ఆర్గనైజేషన్ చేయడం జరిగింది.
KHAMMAM జిల్లా చరిత్రలో ఇది కొత్త సరికొత్త మైలురాయి అనుకోవాలి. ఎందుకంటే ఇన్ని వర్గాల ప్రజలు కలిసి రావడం ఇదే ఫస్ట్ మీరు భావిస్తున్నారు. దీన్ని ఎలా భావిస్తున్నారు?
ప్రజల ఐక్యతతో దేన్నైనా సాధించాలనేది ఒక సందేశం. ప్రభుత్వాలకి, నిరంకుశ పాలనకి, నియంతలకి ఇది ఒక పెద్ద గుణపాఠం అనుకుంటాను.
సిపిఐ జాతీయ నాయకులు మహమ్మద్
పాలస్తీనా మీద రాక్షసుల్లాగా దాడి చేస్తున్నారు. దాన్ని యావత్ ప్రపంచం అంతా ఖండిస్తా ఉంది. ప్రపంచ శాంతి వర్ధిల్లాలని నిరూపిస్తా ఉంది.
ఈ ఇజ్రాయెల్ దాడులు ఇంకెంతకాలం కొనసాగుతాయి అనుకుంటున్నారు మీరు?
ప్రపంచంలో అమెరికన్ సామ్రాజ్యవాదం బలహీనపడే వరకు, నాటో కూటమి బలహీనపడే వరకు ఈ ప్రపంచంలో రాజకీయంగా ఎగవేత ఎగవేత కార్యక్రమాలు ఆరోపణలు చేస్తా ఉన్నారు.
ఖండించండి ఇజ్రాయెల్ దాడుల్ని. KHAMMAM నగరంలో మహార్యాలీ ఇజ్రాయెల్ దురాక్రమణ వాదాన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థులు, మేధావులు, ఉపాధ్యాయులు, డాక్టర్స్, లాయర్స్, అనేక ప్రజా సంఘాల ప్రతినిధులు, స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు,
ఈ యొక్క సామ్రాజ్యవాదానికి అమెరికా మరింతగా పాల్పడుతూ ఉంది. దానికి ప్రత్యక్ష సాక్ష్యం పాలస్తీనా జరుగుతున్న దాడులు. ఈ సామ్రాజ్యవాదానికి ఎప్పుడు అంతం అవకాశం ఉంది.
అమెరికన్ సామ్రాజ్యవాదం ప్రపంచంలో విభజించి పాలించే సూత్రాన్ని పాటిస్తూ తన ఆధిపత్యం కోసం పోరాడుతూ ఉంది.
కార్మిక సంఘాల ప్రతినిధులు, అఖిల పక్ష రాజకీయ పార్టీల ప్రతినిధులతో KHAMMAM చరిత్రలో కని విని ఎరుగని రీతిలో ఓ మహా ర్యాలీ జరుగుతోంది.
ఇతర దేశాల్ని మైనార్టీలపై ఎగవేస్తా ఉంది.
ప్రపంచ శాంతి వర్ధిల్లాలంట పసి పిల్లల పైన ఇజ్రాయెల్ దురాక్రమణ దాడుల్ని
దీని విధంగా దేశ ప్రపంచం దగ్గర వచ్చినా కూడా అమెరికా ఏమాత్రం ఇజ్రాయెల్ వెనకడుగు వేయట్లేదు. ఏమంటుంది దీన్ని?
ప్రపంచంలో ప్రముఖ ప్రగతిశీల శక్తులు ఐక్యంగా పోరాడి అమెరికాని, అమెరికా సామ్రాజ్యవాదాన్ని ఓడించడానికి ప్రయత్నం చేయాలి.
ఖండిస్తూ ప్రపంచంలో ఎక్కడైనా కూడా యుద్ధాలు మొదలు శాంతిని కాపాడాలంటూ ఓ మహా ర్యాలీ KHAMMAM ప్రజలు ర్యాలీకి ఇవాళ మాటల మధ్యలో నగర వీధుల్లో వేల మందితో హిందువులతో ఉపాధ్యాయులతో అనేక రకాల సమస్త ప్రజానీకంతో
డాక్టర్లు, వైద్యులు, న్యాయవాదులు, జర్నలిస్టులు అన్ని వర్గాల ప్రజలు కూడా దీంట్లో కదిలి వచ్చారు. దీంతో సంబంధించి ప్రముఖ చిన్నపిల్లల వైద్యులు, డాక్టర్, సామాజిక ఉద్యమకారులు కృష్ణారావు చెప్పండి, దీని మీద మీ అభిప్రాయం.
చాలా దారుణమైనటువంటి విషయము.
సకల జన ప్రజ ప్రభంజనంతో ర్యాలీ జరుగుతుంది.
పసిపిల్లలు, మహిళలను చూడకుండా ఇజ్రాయెల్ అమెరికన్ సపోర్ట్ తోని భీకరమైనటువంటి యుద్ధము, పాశ్చికమైనటువంటి దాడులు చేస్తుంది.
ఖండిద్దాం ఇజ్రాయిల్ యుద్ధోన్మాద దాడుల్ని, ఖండిద్దాం ఖండిద్దాం ఇజ్రాయిల్ యుద్ధోన్మాద దాడుల్ని.
హాస్పిటల్స్ అని కూడా చూడకుండా, మహిళలను చూడకుండా పసిపిల్లల్ని దారుణంగా చంపేస్తుంది.
పాలస్తీనా అంటే KHAMMAM మహానగరం ప్రజలు వీధుల్లో విద్యార్థులు, ప్రముఖులు, టీచర్స్, డాక్టర్స్, విద్యా సంస్థల యాజమాన్యాలు, అఖిల పక్ష రాజకీయ పార్టీలు, అనేక రకాల స్వచ్ఛంద సేవా సంస్థలు వేల మైళ్ళ దూరంలో జరుగుతున్నటువంటి దురాక్రమణ వాదాన్ని ఖండిస్తూ KHAMMAM నగరంలో మహాశాంతి ర్యాలీ నిర్వహిస్తున్నారు.
ఇది యుద్ధం కాదు, ఇది అరాచకం, ఇది దౌర్జన్యం. దీన్ని ప్రపంచ పౌరులందరూ, ప్రజాస్వామికవాదులందరూ, బుద్ధిజీవులందరూ ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా చూస్తే హిట్లర్ చేసినట్టే అమెరికా ఇజ్రాయెల్ చేసే అవకాశం ఉన్నది. కాబట్టి ఇది వెంటనే మనం ఆదిలోనే తుంచాల్సిన అవసరం ఉంది. కాబట్టి వెంటనే ప్రపంచ పౌరులందరూ మేల్కొని, ప్రజాస్వామికవాదులు, బుద్ధిజీవులు అందరూ కూడా దీన్ని ఖండించి యుద్ధాన్ని వెంటనే ఆపాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తుంది.
రాజకీయాలకు అతీతంగా, కులానికి అతీతంగా, మతానికి అతీతంగా KHAMMAM ఎప్పుడూ కూడా శాంతియుత వాతావరణాన్ని కోరుకుంటుందని నిరూపిస్తూ మహాప్రభంజన ర్యాలీతో ప్రతినిధులు ఇక్కడ ముందుకు సాగుతున్నాయి.
సంబంధించి బీఆర్ఎస్ KHAMMAM నగర అధ్యక్షులు పగడాల నాగరాజు మనతో ఉన్నారు. చెప్పండి, దీన్ని ఏ విధంగా భావించాలి ఇంతమంది కదిలి రావడం బట్టి?
ఈరోజు యావత్ దేశమంతా కూడా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తా ఉంది.
ఖండిద్దాం ఇజ్రాయిల్ యుద్ధోన్మాద దాడుల్ని, ఖండిద్దాం ఇజ్రాయిల్ యుద్ధోన్మాద దాడుల్ని.
యుద్ధాన్ని ఆపాలి, గాజాపై జరుగుతున్నటువంటి దాడుల్ని ఆపాలి. అక్కడ చిన్న చితక పెద్దలందరూ తేడా లేకుండా పెద్ద ఎత్తున ఒక పెద్ద మరణ మృదంగమే జరుగుతా ఉంది. మరి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపాలి, శాంతియుతంగా చర్చలు నడిపించి మరి యుద్ధాన్ని ఆపే విధంగా ఇటు భారత ప్రభుత్వం అటు అందరూ కూడా అన్ని దేశాలు కూడా చర్యలు తీసుకొని మరి ఈ యుద్ధాన్ని ఆపాలని చెప్పి మరి అక్కడ జరుగుతున్నటువంటి యుద్ధానికి ఆపాలని చెప్పి మద్దతుగా ఈరోజు KHAMMAMలో పెద్ద ఎత్తున ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాల పార్టీలు, అదేవిధంగా ప్రజా సంఘ నాయకులు, ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. తక్షణమే యుద్ధాన్ని ఆపాలి, శాంతియుత చర్చలు జరపాలి. ఆ దేశంలో ఉన్నటువంటి మరి ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అన్ని దేశాల వాళ్ళు ఆదుకోవాలని చెప్పి ఈ రోజు నిరసన తెలియజేస్తా ఉన్నాం.
చరిత్రలో ఇజ్రాయెల్ యుద్ధోన్మాదాన్ని నిరసన వ్యక్తం చేస్తూ పాలస్తీనాకు మద్దతుగా ఇన్ని వేల మంది తరలి రావడం బట్టి సిపిఎంఎల్ పార్టీ మాసులు ప్రజాపంథా రాష్ట్ర నాయకులు మీరేమంటారు?
ఒకటి, KHAMMAM ప్రజలు మేధావులు, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని విషయాలపై స్పందిస్తారు. దేశభక్తి ముఖ్యమే, అంతకన్నా మరీ ముఖ్యంగా మానవత్వం అని భావిస్తారు. మనం ప్రపంచంతో ఉంటే ప్రపంచం మన వెంట ఉంటుంది అనుకొని ఇవాళ KHAMMAMలో ప్రూవ్ అయింది. ఒక్కరే కాదు, అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు, విద్యార్థులు, మేధావులు ఈ ర్యాలీలో భాగస్వామ్యం కావడంతోనే ప్రపంచానికి, దక్షిణ భారతదేశానికి, దేశానికి KHAMMAM ఒక సాంప్రదాయం ఇచ్చింది. ఈ సాంప్రదాయంతో ఈ దేశంలోని అన్ని ప్రజాస్వామిక శక్తులు సంఘీభావ ప్రకటించాలని కోరుతా ఉన్నాం.
కాబట్టి KHAMMAM జిల్లా వ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలు కూడా వేలాదిగా తరలి వచ్చి మానవత్వాన్ని బతి మానవత్వాన్ని కాపాడుకుందాం, ఇజ్రాయెల్ యుద్ధోన్మాదాన్ని మనం అడ్డుకున్నాం, మానవత్వాన్ని బతికించుకున్నాం వేలాది మంది తరలి వచ్చారు. దీనికి సంబంధించి అంబేద్కర్ జాతీయ అధ్యక్షులు లింగం రవికుమార్ మనతో ఉన్నారు. చెప్పండి రవికుమార్ గారు, ఈ రోజు జరిగేటువంటి దీన్ని ఏ విధంగా భావిస్తున్నారు?
ఈరోజు పెద్ద ఎత్తున KHAMMAMలో జరుగుతున్నటువంటి ఈ మహార్యాలీ ప్రపంచంలో జరుగుతున్నటువంటి అశాంతి, ఈ గాజాలో మరి ఇజ్రాయెల్పై జరుగుతున్నటువంటి దాడులను ఖండిస్తూ జరుగుతున్నటువంటి శాంతి ప్రపంచంలోని దేశాలకి కనువిప్పు కావాలి. వెంటనే ఈ దాడుల్ని మరి విరమించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కమర్ కమర్ గారు మాజీ గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, మీరేమంటారు చెప్పండి, ఎంతమంది కదులు రావడాన్ని బట్టి?
కారణం ఏంటంటే ప్రపంచ శాంతిని కోరుకునే వాళ్ళందరూ కూడా దీంట్లో పాల్గొవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మానవీయత దృక్పథంతో ఇవాళ గాజా మీద ఇజ్రాయెల్ చేస్తున్న దాడుల్ని చిన్నపిల్లలు సైతం అంటే యుద్ధ యుద్ధ నియమాలను పాటించకుండా వాళ్ళని హింసించడం, వాళ్ళని చంపడం, వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేయడం, మినిమం వాళ్ళకు భోజనాలు కూడా లేకుండా అంతకుండా వాళ్ళ మీద బాంబింగ్ చేయడం అనేది ఇది అంతర్జాతీయ నియమాలకు వ్యతిరేకం. దాని మీద ఇజ్రాయెల్ వాళ్ళ ప్రధానమంత్రిని అరెస్ట్ చేయాలని కూడా ఐక్యరాజ్య సమితి ఆర్డర్ ఇచ్చినా కూడా ఇవాళ పరిస్థితి అమెరికా సపోర్ట్ చేస్తుంది. కాబట్టి దీన్ని మానవతా వాళ్ళందరూ ఖండించి ఆ దృక్పథంతోనే ఇవాళ పాలస్తీనా పీస్ కమిటీ చేసిన ప్రచారానికి అందరు పార్టీలు దీనికి హాజరయ్యారు. Thank you.
కాబట్టి జిల్లా వ్యాప్తంగా అనేక మంది తరలి వచ్చి తమ యొక్క నిరసన గళాన్ని వినిపిస్తా ఉన్నారు. చూద్దాం ఇంకా మరింత మంది ఉన్నారు. KHAMMAM జిల్లాలో ఉప్పెనలా ఎగిసిపడుతున్న నిరసన జ్వాలలు దాదాపుగా ఇజ్రాయెల్ కు తాకేలా ఉన్నాయి. KHAMMAM జిల్లాలో అన్ని వర్గాల ప్రజలు కూడా వేలాదిగా తరలి వచ్చి స్వచ్ఛందంగా ఒక వాట్సాప్ మెసేజ్ తో వేలాదిగా తరలినటువంటి KHAMMAM జిల్లా చరిత్రలో ఒక గొప్ప కార్యంగా భావించాలి. దీనికి సంబంధించి జిల్లా KHAMMAM జిల్లా సిపిఎం కార్యదర్శి నున్న నాగేశ్వరరావు మనతో చెప్పండి, దీన్ని ఏ విధంగా భావించాలి?
ఇది KHAMMAM జిల్లా ప్రజల యొక్క చైతన్యానికి నిదర్శనం. KHAMMAM నగర చరిత్రలో అపూర్వమైనటువంటి ప్రదర్శన జరుగుతూ ఉంది. గత రెండు సంవత్సరాలుగా పాలస్తీనా పైన, గాజా పట్టణం పైన అమెరికా మద్దతుతోటి ఇజ్రాయెల్ చేస్తున్న ఒక దుర్మార్గమైన చర్యలు, అరవై వేల మంది ప్రజల ప్రాణాలు తీసినటువంటి యుద్ధం ఇది, ఇరవై వేల మంది పిల్లల ప్రాణాలు తీసినటువంటి యుద్ధం ఇది. పైగా చివరి ఆహారం కూడా దొరకకుండా చేస్తున్న ఒక దుర్మార్గాన్ని ఖండిస్తూ పాలస్తీనాన్ని కాపాడాలని, పాలస్తీనా మద్దతు ప్రకటిస్తూ యుద్ధాన్ని ఆపు చేయాలని చెప్పి ప్రపంచ శాంతిని కోరుతూ ఇవాళ KHAMMAMలో మహార్యాలీ జరుగుతా ఉంది. ఈ ర్యాలీ అనేక మంది మేధావులు, డాక్టర్లు, లాయర్లు, విద్యా పెద్ద ఎత్తున పాల్గొంటా ఉంది. ఈ ర్యాలీ అనేది ప్రపంచ KHAMMAM KHAMMAMలో జరిగిన ర్యాలీ దాదాపు దేశానికి ఒక మార్గదర్శకంగా ఉండబోతుంది. రేపు భారతదేశం మొత్తం కూడా కదులుతుంది. ప్రపంచ శాంతి కోసం యుద్ధానికి వ్యతిరేకంగా జరిగే పోరాటానికి KHAMMAM ర్యాలీ అనేది కూడా స్ఫూర్తినిస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఇదే కార్యక్రమంలో కామ్రేడ్ జిల్లా రాష్ట్ర కార్యదర్శి చెప్పండి, మీరు దీన్ని ఏ విధంగా యుద్ధోన్మాదాన్ని ఏ విధంగా భావిస్తారు మీరు?
ఈరోజు పోరాటాల పోరుగడ్డైనటువంటి KHAMMAMలో పెద్ద ఎత్తున గాజా ప్రజలకు అండగా వారిపై జరుగుతున్న నిరసిస్తూ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ ర్యాలీలో మొత్తం ప్రజానీకం, వామపక్షాలు, విద్యార్థులు అందరూ పాల్గొన్నారు. వీళ్ళందరికీ పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అమెరికా సామ్రాజ్యం తక్షణమే నిలుపుదల చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే భారత ప్రభుత్వం, భారత పాలన వర్గాలు తక్షణమే ఈ దాడుల్ని నిలుపుదల చేసేటువంటి వైపు చర్య చేపట్టాల్సిందిగా కోరుతున్నాం. లేకుంటే ద్వంద్వ పద్ధతులను కొనసాగిస్తే మాత్రం ఈ ప్రభుత్వాలకు కూడా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఇదే అంశానికి సంబంధించి సిపిఎంఎల్ పార్టీ మాస్ లైన్ ప్రజాపంథా జిల్లా కార్యదర్శి, జిల్లా రాష్ట్ర నాయకులు గోగినపల్లి వెంకటేశ్వర చెప్పండి, దీన్ని ఏ విధంగా భావిస్తారు మీరు?
ఈ దుర్మార్గమైనటువంటి ప్రజలపై దాడి, ఇజ్రాయెల్ అమెరికా అండతోని పాలస్తీనా ప్రజల మీద ఇప్పటికీ డెబ్బై సంవత్సరాలుగా అనేక రకమైనటువంటి దాడులు చేస్తా ఉంది. పసిపిల్లలను చంపుతా ఉన్నారు, మహిళలను చంపుతా ఉన్నారు. తర్వాత లక్షలాది మంది వాళ్ళ ఇళ్ళని కూలగొట్టేసిన వాళ్ళకి ఆహారం లేదు, నీళ్లు లేవు. ఆ విధంగా పెద్ద ఎత్తున కూడా చేస్తా ఉన్నటువంటి దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజు KHAMMAMలో పెద్ద ఎత్తున ప్రచారం తెలియజేస్తా ఉన్నాం.
దయచేసి free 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 free.
పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులను నిరసిస్తూ ప్రత్యామ్నాయ పౌర సమాజం KHAMMAM
ఇదే అంశానికి సంబంధించి KHAMMAM జిల్లా అనుబంధ రైతు సంఘం కార్యదర్శి జిల్లా అధ్యక్షులు ఉన్నారు మనతో పాటు. చెప్పండి, దీన్ని ఏ విధంగా భావిస్తారు మీరు?
ఈ రోజున ప్రపంచంలో ఏ దేశం బాధపడినంతగా ఈ రోజున పాలస్తీనా ఇజ్రాయిల్ వల్ల, అమెరికా వల్ల చాలా రకాలుగా ఇబ్బంది పడుతుంది. వారికి కూడా స్వేచ్ఛ వాయువులు రావాలని, వారిని ఇజ్రాయిల్ నుంచి ఈ మారణ హోమ కారణం నుంచి బయటపడాలనే ఉద్దేశంతో KHAMMAMలో భారీ ఎత్తున పాలస్తీనాకి సంఘీభావం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఒకే ఒక పరిష్కారం, పాలస్తీనాకి సర్వ స్వతంత్ర దేశంగా ప్రకటించాలి. పంతొమ్మిది వందల అరవై మూడు ప్రకారం భూభాగ సరిహద్దుల భూ ఆక్రమణ చేయాలి. ఈ యొక్క ఐక్యరాజ్య సమితి నియంత్రణలో ఉంచాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
మరికొందరు కూడా ఈ నిరసనలో పరిచయం, మీరు ఏ విధంగా అభిప్రాయపడతారు ఈ యొక్క ధర్నాని?
ఐక్యరాజ్య సమితిని కూడా ధిక్కరించి ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ పాలస్తీనా మీద దాడులు చేసి పసిపిల్లల్ని, ఎక్కువ మహిళల్ని, పసిపిల్లల్ని భవిష్యత్తు తరాన్ని లేకుండా నాశనం చేయడం అనేది సరైంది కాదు. అందుకనే ఐక్యరాజ్య సమితి సూత్రాల్ని పాటిస్తూ ఎమ్మట పాలస్తీనా మీద దాడుల్ని ఖండించాలని చెప్పేసి, ఆఫ్ చేసి వెనుతిరిగిపోవాలని చెప్పేసి KHAMMAM జిల్లా తరపు నుంచి పాలస్తీనా సంఘీభావంగా తెలియజేస్తా ఉన్నాం.
సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బండి కమ్యూనిటీ ఎర్ర శ్రీనివాస్ గారు అంతా పాటు చెప్పండి, ఇంతమంది ప్రజలు రావడం మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ఇది ఇజ్రాయెల్ దురాక్రమ చర్యలను ఖండిస్తూ ఇంతమంది ప్రజల హృదయాలను పెద్ద ఎత్తున ప్రపంచ శాంతి కావాలని అమెరికా సామ్రాజ్యవాద ప్రోత్సాహంతో ఇజ్రాయెల్ దాడులు కొనసాగిస్తున్నాయి. అరవై ఐదు వేల మంది ప్రజల్ని హత్యాకాండ చేశారు. పసిపిల్లలు, మహిళలు అరవై ఐదు శాతం పైన ఉన్నారు. ఈ దుర్మార్గ చర్యని ప్రతి ఒక్క పౌరుడు ఖండిస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజున KHAMMAM పట్టణంలో కూడా ఈ మహా ర్యాలీ జరుగుతుంది. దీన్ని ప్రచారం చేస్తున్న కెరటం టీవీ వారికి కూడా ధన్యవాదాలు.
ఇంత పెద్ద యుద్ధోన్మాదాన్ని మీరు ఏ విధంగా సిపిఎంఎల్ పార్టీ మాస్ ప్రజాపంత?
పాలస్తీనా మీద అమెరికా అండదండలతో ఇజ్రాయెల్ మారణకాండ కొనసాగించడం అంతర్జాతీయ న్యాయ సూత్రాలకు విరుద్ధమైనది. తక్షణమే ఈ దాడులను ఆపి అక్కడ శాంతి నెలకొల్పడానికి ఐరాస కృషి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
మరో మరో నిరసనకారుడు మాతో మాట్లాడాలని చెప్పండి, చెప్పండి మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ఇలా విద్యార్థి పసిపిల్లల్ని ఉసురు పోసుకుంటున్న ఇజ్రాయెల్ గాని అమెరికా దేశాల లాంటి దాన్ని వాళ్ళకి అనుకూలంగా ఉంటే ఈ దాడులను వ్యతిరేకిస్తూ ఒకటి ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, పసిపిల్లలపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా ఇవాళ అన్ని వామపక్ష సంఘాలు కానీ అన్ని పార్టీలు కూడా ఐక్యంగా విద్యార్థి పిల్లల కోసం ప్రతి ఒక్క పిల్ల కూడా ఎలాంటి దాడులకు గురి కాకుండా ప్రపంచ దేశం మొత్తం ముక్త కంఠంగా ఇజ్రాయెల్ చేసే దాడులకి ఖండిస్తూ ఉన్నాం. ఈనాడు దేశంలో ఉన్న అమెరికా, ఇజ్రాయెల్ వీళ్ళందరూ కలిసి ఈ పసిపిల్లలపై దాడుల్ని వ్యతిరేకిస్తూ వామపక్ష పార్టీలు అన్ని ఆయన కమ్యూనిస్టులు అన్ని పార్టీలు కూడా ఐక్యంగా పిల్లల కోసం మేము ఉద్యమం చేస్తూ ఉన్నాం. ఈ ఉద్యమంలో అందరం కూడా ఐక్యంగా పిల్లల కోసం ఈ దేశంలో ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, ప్రజల కోసం, వ్యవస్థ కోసం అందరూ ఐక్యంగా కలిసి పోరాటం చేయాలని కోరుకుంటూ ఈ
ఉద్యమం ఆ ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
ఆల్ హమాలీ రాష్ట్ర వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ పూజ్య శ్రీనివాసరావు మనతో పాటు ఉన్నారు. చెప్పండి, ఈ యొక్క ఇజ్రాయెల్ మత యుద్ధోన్మాద చర్యల్ని, సామ్రాజ్యవాదాన్ని మీరు ఏ విధంగా ఖండిస్తున్నారు?
గత రెండు సంవత్సరాల నుంచి అమెరికా సామ్రాజ్యవాద ప్రోత్సాహంతో ఇజ్రాయెల్ ఈ రోజు అనేక రకాల దాడులు చేసి ఇప్పటికే అరవై ఐదు వేల మంది పసిపిల్లలు, వృద్ధులు అని చూడకుండా ఎలా వేలాది మంది చనిపోయారు. ఈ ఏదైతే ఉందో ఇలా ప్రపంచం అంతా కూడా వెంటనే యుద్ధం ఆపాలి, పాలస్తీనా సేవ అని చెప్పే ఒక నినాదంతో ఇలా ఉద్యోగస్తులు, డాక్టర్లు, మేధావులు, వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, అలాగే రైతు సంఘాలందరూ కూడా ఇలా రోడ్డు మీదకి వచ్చారు. ఈ యుద్ధం కనుక ఇప్పటికైనా ఆపాలి, ప్రపంచంలో ప్రపంచ శాంతిని నెలకొల్పాలని చెప్పి ఇవాళ ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు కోరుకుంటా ఉన్నాయి. యుద్ధం ఆపకపోతే అమెరికా అమెరికా సామ్రాజ్యవాదాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అమెరికా గో బ్యాక్ అమెరికా, యుద్ధాన్ని ప్రోత్సహించవద్దు, యుద్ధాన్ని ప్రోత్సహిస్తే నీ సంగతి చూస్తాం, అమెరికా ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఇదే కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా కార్యదర్శి మనతో పాటు ఉన్నారు. చెప్పండి, అమెరికా సామ్రాజ్యవాదాన్ని ఏ విధంగా మీరు భావిస్తారు?
ఈ రోజు అమెరికా సామ్రాజ్యవాదం, ప్రపంచంలో అమెరికా సామ్రాజ్యవాదం వెనుకబడ్డ దేశాలైనటువంటి అనేక దేశాల మీద దాడులు చేస్తుంది. ఇవాళ అమెరికా సామ్రాజ్యవాదం అనుసంధానంలో ఉన్నటువంటి ఇజ్రాయెల్ దేశం ఇవాళ పాలస్తీనా పాలస్తీనా మీద, గాజా మీద దాడులు చేస్తుంది. ఈ దాడుల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ దాడుల్ని ఎప్పుడు జరగకుండా ఉండాలని చెప్పి పసిపిల్లల్ని అరవై ఐదు వేల మందిని పిల్లల్ని పెద్దల్ని అందరూ కూడా ఇప్పటివరకు రెండు సంవత్సరాలలో చంపేసింది. ఈ దాడుల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇదే కార్యక్రమం సంబంధించి సిపిఐ జిల్లా కార్యదర్శి తండ్రి సురేష్ గారు మనతో పాటు ఉన్నారు. చెప్పండి సురేష్ గారు, దీన్ని ఏ విధంగా మీరు ఇంతమంది మానవత్వాన్ని చూపేందుకు ఇంతమంది కదులు రావడానికి బట్టి ఒక సీనియర్ కామ్రేడ్ మీరేముంటుంది?
ఈరోజు ఇజ్రాయెల్ జరుపుతున్నటువంటి దాడి మానవ అంతర్జాతీయ మానవ సమాజం అంతా అసహించుకునే పద్ధతిలో కొనసాగుతూ ఉంది. చిన్న పిల్లల పైన, మహిళల పైన వాళ్ళ ఆహారం అందకుండా ఆకలి చావులు వచ్చే విధంగా ఆహార నిల్వ కేంద్రాల పైన దాడులు చేయడం అనేది, మంచినీరు దొరకకుండా కూడా వాళ్ళని అలమటించే పద్ధతుల్లో ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దాడి వాళ్ళ అంతర్జాతీయ మానవ సమాజం అంతా అసహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు జరుగుతున్నటువంటి సంఘీభావ ర్యాలీ వాళ్ళ అందరూ భారతదేశంలో ఉన్నటువంటి భారత ప్రభుత్వ వైఖరికి కళ్ళు తెరిచే పద్ధతుల్లో ఈ ర్యాలీ కొనసాగుతుందని KHAMMAM పుర ప్రముఖులు అన్ని వర్గాల ప్రజలు చేస్తున్నటువంటి ర్యాలీ మోడీ ప్రభుత్వానికి చెంపదెబ్బ పెట్టుగా ఉంటుందని మేము భావిస్తా ఉన్నాం.
ఇదే కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర సిపిఎం రాష్ట్ర నాయకులు బండి రమేష్ గారు ఉన్నారు. చెప్పండి రమేష్ గారు, ఇంతమంది పాలస్తీనాకు మద్దతుగా రావడాన్ని మానవత్వం బతికే ఉందని చెప్పడానికి ఒక చక్కని ఉదాహరణ KHAMMAM జిల్లా వేదిక జరుగుతుంది. ఎంతో చైతన్యవంతమైన KHAMMAM జిల్లా ఇంత పెద్ద విప్లవం రావడానికి కారణం ఏంటి?
ఈ రోజు గాజాలో జరుగుతున్న దుర్మార్గాన్ని టీవీల ద్వారా చూస్తున్నటువంటి KHAMMAM ప్రజలందరూ పార్టీలకు అతీతంగా అనేక మంది మేధావులు, విద్యా సంస్థలు, డాక్టర్స్ అందరూ స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున కదిలొచ్చారు. దీనికి దీన్ని చూసైనా ట్రంప్ వెనక్కి తగ్గి గాజాలో జరుగుతున్న మారణ హోమాన్ని ఆపుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. KHAMMAMలో ఎట్లయితే జరుగుతా ఉందో ఈ రోజు Switzerland, Australia, Japan, Germany, Trump కు అనుకూలమైనటువంటి దేశాల్లో కూడా లక్షలాది మంది ప్రజలు వీధుల్లోకి వచ్చి యుద్ధాన్ని ఆపాలి, గాజాని పరిరక్షించాలని చెప్పేసి అని పెద్ద ఎత్తున ప్రజలు ముందుకు వస్తున్నటువంటి స్థితి ఉంది. అందుకనే ఈ ఈ ప్రజలందరి తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం, మానవ హోరాన్ని సృష్టిస్తున్నటువంటి ట్రంప్ ఏ విధానాన్ని అయితే అనుసరిస్తున్నాడో, ఇజ్రాయెల్ ప్రోత్సహిస్తున్నాడో, తక్షణమే ఇజ్రాయెల్ గాజాపై చేస్తున్నటువంటి దుర్మార్గ దాడిని నిలుపుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
అసలు ఇంత పెద్ద చైతన్యం రావడానికి మీరంతా ఎంతమంది కృషి చేశారు? ఒక వాట్సాప్ మెసేజ్ ద్వారా ఇంతమంది వచ్చారు, అసలు ఎలా జరిగింది ఇంత చైతన్యం?
జనరల్ గానే ప్రజలందరిలో పెద్ద చర్చ జరుగుతా ఉంది. యుద్ధం అంటే యుద్ధ నీతికి వ్యతిరేకంగా అక్కడ గాజా అనే ప్రాంతంలో ప్రజలే లేకుండా చేయాలని విద్యా సంస్థల మీద, హాస్పిటల్స్ మీద, అట్లనే స్వచ్ఛంద సంస్థలు అన్నదానాలు చేస్తుంటే వాటి మీద బాంబులు వేస్తా ఉంటే హాస్పిటల్స్ లో హాస్పిటల్స్ లో ఎనస్థీషియా లేకుండా ఆపరేషన్లు చేస్తా ఉంటే ఆ వేస్తున్నటువంటి ఆకలి కేకలు ఏవైతే ఉన్నాయో అవి KHAMMAనికి కూడా తాకాయి. ఈ మారణ హోమాన్ని ఆపాలని, ఈ ఘోరాన్ని ఆపాలని ఆ విధంగా ఇవాళ ప్రజలందరూ స్వచ్ఛందంగా కదిలొచ్చినటువంటి పరిస్థితి ఉంది.
నిజంగా ఈ యుద్ధోన్మాదానికి అంతం ఎప్పుడు? అమెరికా సామ్రాజ్యవాదానికి అంతం ఎప్పుడు? పాలస్తీనాకి మోక్షం ఎప్పుడు?
యుద్ధం అనేది ఒక బలహీనుడు చేసేటటువంటి పని. ఇవాళ ట్రంప్ పెట్టుబడిదారీ దేశానికి మనగాలుగా ఉన్నటువంటి అమెరికా తన ఆర్థిక విధానాల డొల్లతనాన్ని ప్రపంచ ప్రజలకు తెలిసిపోయింది. లక్షల కోట్ల అప్పుల్లో కూరకపోయింది. లక్షల కోట్ల అప్పులు తీర్చలేనటువంటి పరిస్థితికి ట్రంప్ వచ్చాడు. సమాధానం లేదు, దేశ ప్రపంచ ప్రజలకు ఆన్సర్ ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి అనేక దేశాలని వేరే దేశాల మీదకి ప్రోత్సహించి ఈ యుద్ధాల్ని కారణం అమెరికా, ట్రంప్. అందుకనే దీనికి నిలుపుదల అనేది ప్రపంచ ప్రజల తిరుగుబాటే దీనికి పరిష్కార మార్గం.
ఇదే కార్యక్రమంలో సిపిఎం అనుబంధ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కాబట్టి బొంతు రాంబాబు ఉన్నారు. చెప్పండి, ఈ యొక్క ఒక పక్క కేంద్రంలో చర్చ జరుగుతా ఉంది అమెరికాకు వ్యతిరేకంగా, ఇప్పుడు ఈ కేంద్రానికి అలాగే KHAMMAM మీద నేరుగా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చే అవకాశం ఉంది వ్యతిరేకంగా.
ఈ రోజు KHAMMAMలో పాలస్తీనా గాజా ప్రజల మీద, ముఖ్యంగా స్కూల్స్, హాస్పిటల్ మీద మిసైల్స్ దాడి, అదేవిధంగా పసిపిల్లలని బాంబులు చంపుతున్నటువంటి తీరుకు నిరసనగా మహా ర్యాలీ జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా మన అలీన విధానం ఉంది. అమెరికా కూటమికి వ్యతిరేకంగా గతంలో గళవిప్పిన ఈ రోజు కూడా యుద్ధాన్ని యుద్ధానికి వ్యతిరేకంగా భారత ప్రభుత్వం కూడా నిలబడాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
చెప్పండి, ఇంత పెద్ద విజయవంతంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి ముందుకు ఇంకెంతసేపు జరుగుతుంది ఈ కార్యక్రమం? ఎన్ని ఎన్ని వేల మంది పాల్గొన్నారు దీంట్లో?
వేలాది మంది, దాదాపు పదివేల మంది పైగా ఈ ర్యాలీలో పాల్గొంటా ఉన్నారు. KHAMMAM చరిత్రలోనే ఇటీవల కాలంలో ఇంత పెద్ద మహా ప్రదర్శన ఇదే మొదటిసారని చెప్పొచ్చు. మంచి స్పందన వస్తా ఉంది. గాజాపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా KHAMMAM ప్రజల్లో తీవ్రమైన స్పందన వస్తా ఉంది. ప్రపంచ శాంతి కావాలి, యుద్ధోన్మాదం ఆపుచేయాలని చెప్పేసి, గాజా ప్రజలను రక్షించాలని చెప్పేసి జరుగుతున్న ర్యాలీ అనేది KHAMMAM చరిత్రలో అపూర్వమైంది. ఈ ర్యాలీ అనేది మొత్తం దేశాన్ని కూడా మేలుకొల్పుతుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.
కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో ఖచ్చితంగా కేవలం పిలుపు మేరకే కొన్ని వేల మంది తరలి వచ్చి ఇక్కడ జరిగినటువంటి నిరసన కార్యక్రమం మొత్తాన్ని కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇంత పెద్ద కార్యక్రమంలో వేలాది మందికి అన్ని రాజకీయ పార్టీలకు అనుకూలంగా అన్ని రాజకీయ పార్టీలు ప్రజలు రావడం జరిగింది. చూస్తూ లైవ్ టెలికాస్ట్.
యుద్ధం వద్దు, యుద్ధం వద్దు, యుద్ధం వద్దు. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి. ఉపయోగించండి ఉపయోగించండి ఇజ్రాయెల్
ఏడా పెట్టరా?
Save Palestine! Save Palestine! పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్న దమనకాండని, పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్న దమనకాండని.